చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ రాలేదు, నేను వచ్చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు మా ఫ్రెండ్ మా అమ్మని తీసుకొస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు welcome three రోజు. ఈరోజు నేను బాక్స్ ఇదిగో. డాడీ ఫోన్ కూడా పట్టుకొచ్చావా?
ఉమ్, ఉమ్.
డాడీ ఫోన్ కూడా పట్టుకొచ్చావా?
అవును, ఇదిగో వీడియో తీస్తున్నావుగా.
ఫోన్ చేస్తా కదా, దాంట్లో ఛార్జింగ్ లేదా?
ఉంది.
కానీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెట్టుకి చిన్న పువ్వు పూసింది.
ఉమ్.
ఇదిగో టమాటా రంగు పువ్వు,
ఏం పువ్వు అది?
టమాటా రంగు పువ్వు,
అదే ఏం పువ్వు?
మస పువ్వు, గులాబీ పువ్వు.
గులాబీ పువ్వు.
ఇది చూడండి, ఇంకో పువ్వు
ఎంత అందంగా ఉందో చూడండి.
ఎంత అందంగా చూడండి. ఈరోజు మా చెట్టుకి అందంగా పువ్వు పూసింది.
ఉమ్,
చూడండి, బొబ్బు గోరు పూసింది.
చాలు అలా అనుకో.
ఇది చూడండి ఫ్రెండ్స్,
నిత్య మల్లి పువ్వుల కాయి ఏది?
ఇదిగో
దాంట్లో నుంచి గింజలు వస్తాయి. ఆ గింజలతో మళ్ళీ ఇలాంటి మొక్క వస్తుంది అనమాట. ఓకేనా?
ఇదిగో ఇల్లు ముక్క.
ఇది గులాబీ మొక్క, ఇది రాదు. ఈ పువ్వు ఉంది కదా, ఈ కాయలో నుంచి గింజలు వచ్చి దాంట్లో నుంచి మొక్కలు వస్తాయి, ఇలాంటి పువ్వులు పూస్తాయి.
అట్లా కాదమ్మా, ఇది ఎట్లా ఉంటుంది? చిన్న పువ్వులాగా ఉంటుంది. దాన్ని ఇట్లా ఉంచి అవి చచ్చిపోతాయి. కొన్ని రోజులు ఆగాక ఇంకొస్తాయి,
మళ్ళీ వస్తాయి.
అవి చచ్చిపోతాయి.
ఉమ్,
చచ్చిపోయిన తర్వాత అవి బయటకుందో చచ్చిపోతాయి.
ఉమ్, ఉమ్,
అందులో ఇంకో పూలు వస్తాయి, గింజలు.
ఉమ్.
దాంట్లో నుంచి చిన్న బేబీ వాళ్ళమ్మ వస్తుంది.
చిన్న మొక్కలు వస్తాయి. ఇదిగో నువ్వు ఇందాక కాయ చూపించావు కదా, నిత్య మల్లె పువ్వుల కాయి. అదిగో
ఇది
ఇలాగ గింజలు, కాయ ఎండిపోయి ఇలా గింజలు వస్తాయి. ఈ గింజలోని మనం నాటుకుంటే చిన్న చిన్న మొక్కలు వస్తాయి అన్నమాట. మళ్ళీ పువ్వులు వస్తాయి.
చూపించు, ఇవి మా మొక్కలు ఫ్రెండ్స్ అని చూపించు మరి.
ఇదిగో ఈ మొక్కలు మా ఫ్రెండ్స్. ఈరోజు మా ఫ్రెండ్స్, ఈరోజు welcome to మా బ్యాట్లను పైన ఉన్నాయి. మేము పైకి వెళ్తున్నాము. ఈ ఒక్క మొక్క ఉంది, దీన్ని చూసేసి వెళ్ళిపోతా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక బొక్క వస్తుంది. నన్ను ఇట్లాంటి పువ్వు వస్తుంది ఫ్రెండ్స్.
కొంతసేపు ఆగి విడులుతాయిలే, ఏం చేయకు. మొగ్గులు అవి, మొగ్గలు కొంతసేపు ఆగిన తర్వాత విడులుతాయి, పువ్వులుగా వస్తాయి అప్పుడు.
ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. వచ్చేప్పుడు మా ఇంటికి రండి. పువ్వు ఇవే.
ఎంత అందంగా ఉంది కదా,
మెరుస్తుంది.
మెరుస్తుందా?
నేను తింటా. ఇది గుర్రాల పాట. ఇది గుర్రం. సన్నది నాకు కూర్చోవాలని చెప్తే మా బావ.
చూడండి, మొక్కలకి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇది ఒక రకమైన ఫంగస్ అన్నమాట. ఇది మొక్కలకు ఉంటే మాత్రం ఆ మొక్కలు ఇంకా పచ్చగా ఉండవు. ఆ రసం అంతా పీల్చేసి ఆ మొక్కలు ఇంకా ఎండిపోతాయి. సో అలాంటివి ఏమన్నా ఉంటే కనుక పూల మొక్కల్లో చూసుకొని చూడండి ఎలా ఉందో, తెల్లగా పట్టేసి. ఇది కనుక ఉందంటే ఇంకా మొక్కలు బాగుపడవు.
ఈ మొక్క చూసారా? నేనైతే నాకు ఎలాగో మరి వచ్చింది మొక్క, చాలా ఇష్టం నాకు ఈ మొక్క అంటే. చూడండి ఎంత అందంగా ఉంది పువ్వు, చిన్నది, ఇప్పుడు పెద్ద మొక్క అయిపోయింది. రోజుకి 2 పువ్వులు పూసేది, ఇప్పుడు చూడండి బోల్డ్ అన్ని పూస్తుంది, బోల్డ్ అన్ని పువ్వులు ముద్దుగా ఉన్నాయి కదా. దీన్ని కూడా క్లీన్ చేద్దాం ఇప్పుడు. అయ్యో ఇదిగోండి చూసారా, తమలపాకు మొక్క పెట్టాను, ఆకులు ఎండిపోయినాయి అని చెప్పి మర్చిపోయి పీకేసా. మరి ఇప్పుడు అది వేర్లు అదే చిగుర్లు వస్తుందో లేదో చూడాలి. ఇది ఉంది కదా, ఇది పిచ్చి మొక్క. ఇలాంటి మొక్కలు మన పూల మొక్కల్లో ఉంటే కనుక బలమంతా ఇవే పీల్చేసుకుంటాయి. పూల మొక్కలు ఏదో అలా ఉంటాయి కానీ పువ్వులు పూయవు, బలంగానూ ఉండవు అవి. ఈ బలమంతా ఈ పిచ్చి మొక్కలే పీల్చేసుకుంటాయి అన్నమాట. సో ఇలాంటివి ఉంటే కూడా మనం వాటిలో ఉంచి తొలగించేసుకుంటే మొక్కలు బాగా పూలు పూస్తాయి. ఇంకా నేను మొక్కలకి నీళ్లు పోయలేదు. మామూలుగా అయితే పొద్దున్నేనే పోస్తాను. ఇప్పుడు ఎందుకంటే మొత్తం క్లీన్ చేయాలి కాబట్టి మళ్ళీ వాటర్ పోస్తే అదంతా వాటరిష్గా అయిపోతుంది కాబట్టి క్లీన్ చేసిన తర్వాత నేను మొక్కలకు వాటర్ పోస్తాను. చూడండి పువ్వులు విడులుతాయి కదా, విడిలిన తర్వాత మళ్ళీ వాటికే ఇది ఇలా ఎండిపోయి ఇలా అతుక్కుపోతూ ఉంటాయి. 2 రోజులు ఆగి, అంటే వీక్లీ వన్స్ అయితే నేను ఇలా మొక్కల్ని క్లీన్ చేస్తాను, లేదంటే అదో రకంగా కనిపిస్తాయి. పువ్వులు కూడా ఇదిగో ఇలా పువ్వులు పూసినా కూడా ఎండిపోయిన పువ్వులు కనిపిస్తూ ఉంటే అందంగా కనిపించవు. చూడండి ఇదిగోండి ఎండిపోయి ఇక్కడే ఉండిపోయింది. చూడండి మానస ఈ చిన్నది బిస్కెట్కు దేనికో వచ్చింది ఇది టప్ప. నా కోసం నేను పెట్టుకుంటాను అని చెప్పి దీంట్లో కొంచెం మట్టి వేసుకుని ఇవి నాటుకుందనమాట. ఇదిగోండి చిన్ని పువ్వు చూడండి, మానస అలాగే చాలా అందంగా ఉంది. ఇది నేను దీన్ని కూడా క్లీన్ చేస్తున్నాను.
లేదంటే అస్సలు ఊరుకోదు. వచ్చేసింది. మ్యాక్సిమం ఇది ఒక మొక్కకు వచ్చిందంటే అన్ని మొక్కలకు కూడా ఈజీగా వ్యాపించిపోతుంది ఫంగస్. మనం జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోవాలి. లేదంటే ఎంత పచ్చగా ఉన్న మొక్క కూడా ఇవి రసం పీల్చేస్తాయి అన్నమాట. ఇంకా అది ఎర్రగా మారిపోతుంది, పువ్వులు పోయదు, ఏదో అలా ఉంటుంది అంతే. ఇదిగోండి ఇవన్నీ ఎర్రగా ఉన్నాయి చూడండి. పైన ఇప్పుడు చిగురులు వస్తున్నాయి, కానీ ఈ ఎర్రగా ఉంటే ఇంకా అలాగే ఉండిపోతాయి, పువ్వులు పోయవు, ఏమి పోయవు. ఇది ఇక్కడ కూడా ఉంది. ఈ మొక్క అసలు చూస్తే అంత డౌట్ రాలేదు నాకు, కానీ చూడండి ఎంత ఫంగస్ ఉందో చూసారా. దీన్ని ఇంకా మొక్కని పీకి పడేయడం మంచిది, ఎందుకంటే కొంచెం కాదు మొక్క అంతా వచ్చేసింది. ఇంత లోకాన్ని ఉంటే ఆ మొక్కలు మిగతా మొక్కలకి ఈజీగా వ్యాపిస్తుంది, ఎక్కువ అయిపోతుంది కూడా. చూడండి ఎంత ఉందో. ఇది మా వాము చెట్టు. దీనికి పెద్దగా ఎండిపోయిన ఆకులు అవి ఏమి ఉండవు, ఏదో ఒకటో రెండో ఉంటాయి. ఇదిగోండి ఇలా పండిపోతే కనుక మనకేమి ఇబ్బంది ఉండదు, కావాలంటే తీసేసుకోవచ్చు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో వామ్. వీటితో క్రిస్పీ క్రిస్పీగా బజ్జీలు వేసుకుని తింటే అమోఘంగా ఉంటాయి. ఇది చూసారా, ఇదేమో కర్బూజా చెట్టు అంటే చాలా పిందెలు వచ్చినాయి, అయితే ఒక్కటి కూడా నిలవలేదు. ఇదిగో ఇప్పుడు క్లీన్ చేస్తుంటే నాకు ఇక్కడ కనిపించింది. ఇదిగోండి ఒక పిందె, ఇన్ని రోజులు కనిపించలేదు మరి ఇది. నేను రోజు వచ్చి చూస్తాను, వాటర్ పోస్తాను, మా వారు కూడా పోస్తూ ఉంటారు వాటర్. అయితే ఈ పిందె అయితే మాత్రం ఇప్పుడు కనిపించింది. మరి మరి వస్తుందో ఎలా ఉంటుందో తెలియదు, మరి చూడాలి ఇంకా. బాగుంది కదా పిందె. ఈ పువ్వును చూసారా, చిన్న పువ్వు. ఇదిగో ఈ మొక్క అంతా అదే. ఇది మొక్కలన్నీ కూడా ఇవంతా పువ్వులు వస్తే చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. క్లీనింగ్ అయిపోయింది కదా, ఇంకా మొక్కలకు నీళ్ళు పోసేసానండి. ఇదిగో నాచు మొక్కలు ఉన్నాయి కదా, ఇవి ఎండ వస్తే కానీ విచ్చుకోవన్నమాట ఈ పూలు. ఇదిగోండి ఎండ వస్తుంది కదా, ఇంకా విచ్చుకుంటున్నాయి పువ్వులు.